ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు hair transplantation చేపిస్తే మనకు ఎలాంటి రిజల్ట్ వస్తుంది? ఈ వీడియోలో అతనికి fifth to sixth grade baldness, ఇతనికి ఎలాంటి రిజల్ట్ వచ్చిందని చెప్పి వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సర్జరీ అవ్వకముందు ఇతని హెడ్ని గమనిస్తే ఇతనికి కంప్లీట్గా fifth to sixth grade baldness అని చెప్పుకోవచ్చు. ఇంతటి బాల్నెస్లో hair transplantation చేపిస్తే ఎలాంటి రిజల్ట్ వస్తుంది? డోనార్ ఏరియా విషయానికి వస్తే డోనార్ ఏరియా మంచిగానే కనిపిస్తుంది. మిడిల్ ఏరియా, క్రౌన్ ఏరియాలో కూడా ఇతనికి బాల్నెస్ ఉంది. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న టైంలో బ్యాక్ సైడ్ డోనార్ ఏరియాలో దొరికే గ్రాఫ్ట్ని బట్టి హెయిర్ లైన్ మార్కింగ్ గీయాల్సి వస్తుంది. ఇతనికి కూడా చాలా గ్రేడ్ బాల్నెస్ ఉంది కాబట్టి జస్ట్ ఎక్కడి వరకు అయితే హెయిర్ ఫిల్ అవుతుందో అక్కడికి వరకు మాత్రమే మార్కింగ్ గీయడం జరిగింది. క్రౌన్ ఏరియాలో అయితే మార్కింగ్ గీయలేదు. సర్జరీ అయిపోయిన తర్వాత ఇతని హెడ్ని గమనిస్తే ఇతనికి ఫుల్ఫిల్గా ఫ్రంట్ ఏరియాని మాత్రమే ఇంప్లాంట్ చేశారు. మిగిలిన పార్ట్కి అన్ని గ్రాఫ్ట్ అయితే కవర్ కాలేదు. ఇతనికి ఫిఫ్త్ గ్రేడ్ బాల్నెస్ ఉంది కాబట్టి ఫోర్ థౌజండ్ ప్లస్ గ్రాఫ్ట్ అయితే ఇంప్లాంట్ చేశారు. బ్యాక్ సైడ్ నుంచి ఫోర్ థౌజండ్ ప్లస్ గ్రాఫ్టే అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి అక్కడి వరకు అయితే ఎక్స్ట్రాక్షన్ చేసి ఇతనికి ఇంప్లాంట్ చేశారు. షెడ్డింగ్ ఫేజ్ టైంలో చాలామంది కూడా కంగారు పడుతుంటారు. షెడ్డింగ్ ఫేజ్ వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది త్రీ మంత్స్, ఫోర్ మంత్స్, కొంతమందిలో ఫిఫ్త్ మంత్ కూడా షెడ్డింగ్ స్టేజ్ అనేది ఉండొచ్చు. బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా ఇతనికి గమనిస్తే నార్మల్ అయిపోయింది అనమాట. షెడ్డింగ్ స్టేజ్ టైంలోనే ఇతనికి back side donor area normal అయిపోయింది. ఆఫ్టర్ ఫోర్ మంత్స్ తర్వాత ఇతని రిజల్ట్ గమనిస్తే ఫోర్ మంత్స్లో ఇతనికి అసలు result only thirty to forty percent result మాత్రమే రావడం జరిగింది. ఎందుకు ఇంత తక్కువ వచ్చిందంటే ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళకు మ్యాక్సిమం రిజల్ట్ లేట్ అవ్వచ్చు. కొంతమందిలో eight months, one year time కూడా పట్టొచ్చు అనమాట. Hair transplantation చేపించిన తర్వాత కూడా మన జెనెటిక్లో కనుక ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే తప్పకుండా మనం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఇతను కూడా కంప్లీట్ టూ ఇయర్స్ తర్వాత ఇతని రిజల్ట్ గమనిస్తే రిజల్ట్ మాత్రం అమేజింగ్గా రావడం జరిగింది. ఈ టూ ఇయర్స్ కూడా డాక్టర్ సలహాతో ఇతను మెడిసిన్స్ కావచ్చు, డైట్ పరంగా కావచ్చు, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాడు కాబట్టి adjusting part and donor area part and transplantation part కూడా ఇతనికి థిక్ అయిపోయి మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఇతని రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ, సేవ్ వాటర్.